ఊరికి వెళ్ళగానే ముందు జియో కొనుక్కున్నా. అటు చూడు, ఆయన వీడియో కాల్ మాడుతుంటే నువ్వు ఇంకా టవర్ కోసం వెతుక్కుంటూ ఉన్నావు.
అమర్, నేను శేఖర్ని మాట్లాడుతున్నా.
ఎవరు? ఎక్కడనో? నీకు ఫోన్ ఎవరిచ్చారు?
సారు పోలీసు లైన్లో ఉన్నారు, డీలింగ్ మాట్లాడుతున్నారు. లాకప్ తీస్తారట, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిని ఏం చేయకూడదు అంటున్నారు.
అన్న సేఫా? చెప్పరు. చివరిగా అన్న నీతోనే వచ్చాడు.
సారు వీడియో కాల్లో ఉన్నారు.
నాకు మాత్రం అర్థమయ్యేలా చెప్పించావరా?
అన్నా పోలీసు లైన్లో ఉన్నారన్నా.
అన్న లోపల ఉన్నారా? సార్ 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 నేను లోపలికి రాను.
అవునమ్మా.
వీళ్ళలో ఎవరు లోపలికి రాను. నేను ఎవరిని ఏం చేయను. తలుపు తీసాక మీరు అర్జెంట్గా బయటకు వచ్చేయండి. డీల్ ఓకే, డీల్ ఓకే అని చెప్పు.
సరే అమర్, డీలింగ్ ఓకే సార్, లాకప్ తీయండి.
అన్న అందరినీ వెనక్కి వచ్చేయమను.
వెంటనే సెల్ తెరవండి. అక్కడ ఎవరికి ఏమీ కాదు. మీరు సేఫ్గా బయటకు వచ్చేయచ్చు.
సరేనయ్యా.
దొరికిన ఏడుగురు వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు.
లాకప్ తీస్తారట, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిని ఏం చేయకూడదు అంటున్నారు. సారు వీడియో కాల్లో ఉన్నారు. అవునమ్మా, ఇక్కడే ఉన్నాడు.
తలుపులు తీసేయండి అయ్యా.
Okay sir.
సార్ బండి రెడీ, వెళ్దామా?
ఒక నిమిషం ఉండరా.
అయ్యా ఇప్పుడే తలుపులు తీయబోతున్నానయ్యా.
నెపోలియన్ తెరిచారా? వద్దు వద్దు, ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి, నేను చెప్పేది వినండి.
ఏంటయ్యా?
లోపల ఉన్న వాళ్ళ పేర్లు అడగండి.
సరేనయ్యా. నీ పేరేంటో చెప్పు.
హిట్లర్.
నీ పేరు?
గోపాల్.
నువ్వు?
శేఖర్.
నీ పేరేంది?
మూర్తి.
అతను తమ్ముడు, నీ పేరేందయ్యా? ఏమయ్యా వినపడడం లేదా?
ఏమైంది?
అన్న లోపల ఉన్నాడు. తను ఎవరో తెలియకుండానే లోపలేశారు. ముందు వాళ్ళు సేఫ్గా బయటికి రాని, ఆ తర్వాత ఒక్క నా కొడుకుని వదలొద్దు.
రేయ్, నీ పేరేంది? అయ్యా ఒకడు పేరు చెప్పడం లేదయ్యా.
అయితే వెనక్కి రండి. వాడి ఆదిశంకరు. వాడు బయటకు వస్తే మీలో ఎవరిని బతకనివ్వడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తెరవకండి. వెనక్కి వచ్చేయండి. హలో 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 నెపోలియన్, రే త్వరగా రా, బయలుదేరదాం. ఢిల్లీ ఎక్కడా?
అదిగో టవర్ వెతుక్కుంటూ అటు తిరుగుతున్నాడు సార్.
తాళాలు తాళాలు ఇటు విసిరే, విసిరేవే తాళాలు.
ఢిల్లీ ఢిల్లీ వచ్చి బండితి, ఇంకా నలభై కిలోమీటర్లే, త్వరగా రా. ఏమైంది? వెళ్దాం పదా. ఏంటి
విసిరేవే తాళాలు ఇటు విసిరే. విసిరేమన్నానా? బయటకు వస్తే చంపేస్తా.
ఇవ్వద్దు, ఇవ్వద్దు. రే, తలుపులు మూసేయండి రా, తలుపులు మూసేయండి.
నా కూతురు సార్. ఒక బిడ్డని కంటే మనకి సావే లేదు కదా సార్. అచ్చుగుద్దినట్టు నా కళ్ళే సార్. ముక్కు నుదురు పెదాలు వాళ్ళ అమ్మ పోలిక సార్. దానికి అంతే సార్. నవ్వితే బుగ్గ మీద సొట్ట పడుతుంది. అది ఇంకా దీనిలో బతికే ఉంది సార్. ఎంత బాగుందో చూడండి సార్. ఒక హంతకుడి కూతురంటే ఎవరైనా నమ్ముతారా సార్?
అవును ఢిల్లీ,
ఇప్పుడు ఏ దాని దగ్గరికి వెళ్ళి ఎత్తుకోవాలని ఉంది సార్.
త్వరగా వెళ్తే త్వరగా చూడొచ్చు. వెంటనే వెళ్దాం పదా.
చూస్తాను కదా సార్.
తప్పకుండా ఢిల్లీ.
ఇంకా ఎంత దూరం పోవాలి సార్?
అన్నా సగం దూరం వచ్చామన్నా, కొండెక్కి దిగితే ఆసుపత్రి.
పదండి సార్, పోదాం.
టిప్పు, బండి కదిలింది. వాడి పేరు ఢిల్లీ. వాడిని వేసేస్తేనే పోలీసుల్ని ఏదైనా చేయగలరు.
వాడి పేరేమన్నావు?
ఢిల్లీ ఢిల్లీ.
ఇందులో ఏదో ఒకటి విరక్కొట్టండి రా.
అన్ని పగలగొట్టండి రా, వెళ్ళండి. పాత బిల్డింగ్ అన్నా పగట్లేదు.
ఏమైంది?
లేదమ్మర్, ఇదేదో బ్రిటిష్ కాలం నాటి బిల్డింగ్ అనుకుంటా. కిటికీలు తలుపులు చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. బద్దలు కొట్టుకుని లోపల కట్టడం సాధ్యం కాదు.
వేరే దారి ఉందేమో చూద్దాం. ముగ్గురు అటువైపు వెళ్ళండి రా.
ఎక్కడున్నారా?
అన్నా, భయంకరంగా అన్ని పగలగొట్టి కొండ మీదకి ఎక్కించాడన్నా.
రేయ్, ఎవడాడు?
ఆడి పేరు ఏదో ఢిల్లీ అంట. జైలు నుంచి తప్పించుకున్నట్టున్నాడు. కుడి చేతికి మాత్రం ఇంకా సంకెళ్ళున్నాయి. ఎందుకు పోలీసులకు పనిచేస్తున్నాడో తెలియట్లేదు.
ప్రభన్న, పెద్ద పులి మీద పడ్డట్టు పడ్డాడన్నా. మన కృష్ణాను గుణాను కూడా సున్నంలోకి ఎముకలు లేకుండా కొట్టాడు.
విభూతి కుంకుమ పెట్టుకుని అమ్మోరు పున్నట్టు ఆడుతున్నాడన్నా.
చేత కాదని చెప్పు, అది వదిలేసి అమ్మోరు గిమ్మోరు అనుకో.
అజయ్, నేను వేలూరు దగ్గరలో ఉన్నాను. నువ్వు వెంటనే సూర్యని హై స్కూల్ దగ్గరికి రమ్మను. రే, నేను మళ్ళీ చేస్తాను. ఇదిగో వచ్చేస్తున్నావు డాక్టర్.
ఆ బిజయ్, నా రీసెర్చ్ని బట్టి ఆ డ్రగ్ రోహిప్నాల్ అయి ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
So doctor?
Heavy sedative Vijay, even more dangerous. కానీ ఈ డ్రగ్స్ ఎవరికి దొరకవు, యాక్సెసిబిలిటీ చాలా కష్టం. మీ డిపార్ట్మెంట్లో డ్రగ్స్ హ్యాండిల్ చేయడం తెలిసిన వాళ్ళే ఈ పని చేసి ఉండాలి. బిజాయ్, ఆల్రెడీ త్రీ అవర్స్ అయింది, త్వరగా రండి. లేట్ అయ్యే కొద్దీ people might die.
Okay okay doctor, ఇదిగో వచ్చేస్తున్నాను.
శంభో మహాదేవం శంభో శంకరం, శంభో మహాదేవం శంభో శంకరం, శంభో నీలకంఠం శివ శంభో శంకరం, శంభో రుద్ర రూపం శివ శంభో సదా శివాయ.
ఓం నమ శివాయ.
అన్నా, కొండ చుట్టూ వాళ్ళ మనుషులు ఉన్నారన్నా, వినపడుతుందేమో. నాకు నమ్మకం లేదన్నా.
వస్తుంది.
మీ సైడ్ ఎంతమంది ఉన్నారు?
పదిహేడు మంది అన్నా.
రేయ్, మన సైడ్ ఎంతమందిరా?
ఇరవై ఐదు మంది అన్నా.
కొండ సెంటర్లో ఇద్దరు వాచ్ చేస్తారు. నలభై మంది మొత్తంగా దిగిపోదాం. పది అడుగులకు ఒకళ్ళుగా నిలబడండి. వాడి పేరేంటి? బాంబేనా ఢిల్లీనా? వాడా కొండ మించి ఎలా దిగుతాడో నేను చూస్తాను.
సార్, మనల్ని తరుముకుంటూ వచ్చిన వాళ్ళందరూ కొండను చుట్టుముట్టారు. లారీ ఎటైపు వెళ్ళినా దొరికిపోతాం.
ఇప్పుడేం చేద్దాం ఢిల్లీ?
నువ్వు చెప్పు సార్, వింటాను. నేను ఏదైనా చెప్తే పిచ్చా అంటావు.